హాయ్ ఫ్రెండ్స్, ఇది జయింపు విలేజ్, బాలేపల్లి మండలం, తిరుపతి జిల్లా అండి. ఈ యాప చెట్టుకి ఒక టూ డేస్ త్రీ డేస్ నుంచి ఇలా పాలు కారుతూ ఉన్నాయండి. కొంతమంది వైరస్ అంటున్నారు, కొంతమంది ఇవి స్వచ్ఛమైన అమ్మవారి కళ్ళు అని అంటున్నారు. దీన్ని ఏమంటారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మహంకాళి పోలేరమ్మ అని మీ మనసు కనిపిస్తే ఒక లైక్ చేయండి.